Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడలో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. మంచి లావెండర్ కలర్ కి white colour flowers.
lavender
Yes, okay
ఇది కూడా pure linen digital print.
Okay అండి.
ఇదిగోండి, ఆ స్టోన్ వర్క్ కూడా చూడండి, చక్కగా శారీ అంతా వచ్చింది.
యా,
మీకు బార్డర్ కూడా కాపర్ బుటా వస్తాడు.
ఇదంతా కూడా వీవింగ్ కదా సార్?
మొత్తం weaving madam.
Okay, బ్యాక్ సైడ్ కూడా సాఫ్ట్గా ఉంటుంది.
ఇదిగోండి, స్మూత్ గా ఉంటుంది, క్లాత్ కూడా సాఫ్ట్ గా ఉంటుంది. 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
మనం చూపించిన నావీ బ్లూ కలర్ తో పాటు ఆలివ్ గ్రీన్ మేడం.
నమస్తే.
నమస్తే అండి, my choice trends ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర కట్ పీసెస్, విజయవాడ 1 టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. మా షాప్ కింద పైన కూడా ఉంటుంది. ప్రధానంగా మాది హోల్సేల్ షాపు. ఈ రోజు మనం స్పెషల్ గా లెనిన్ మ్యాజిక్ క్లాత్ చూపిస్తున్నాం మనం. శారీస్ స్పెషల్ డిజైన్ ఇది లెనిన్ లో మొత్తం డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే, ఓకే,
టాజల్స్ కూడా వచ్చినాయి. ప్యూర్ లెనిన్
మంచి లావెండర్ కలర్ కి white colour flowers.
lavender
Yes, okay,
blouse contrast వచ్చింది మేడం.
బ్యూటిఫుల్.
చక్కగా బ్లౌజ్ పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ వచ్చింది. చాలా బాగుంటుంది శారీ.
Okay,
దీంట్లో 7 to 8 colours available ఉన్నాయి మన దగ్గర.
సేమ్ ప్యాటర్న్ లో 7 to 8 colours.
same Pattern అనమాట.
Okay,
Light orange, pink colour, పెసర్ green colour, black colour, maroon colour, రత్నావళి colour, yellow, navy blue, white కూడా అవైలబుల్ ఉంది మేడం. ప్యూర్ వైట్, వైట్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
ఓకే, వైట్ మీద మంచి lavender colour flowers
వైట్ మంచి lavender colour, green colour blouse అనమాట, ఆపోజిట్ బ్లౌజ్.
blouse. Okay sir,
చాలా బాగుంటుంది శారీ. ఏ కలర్ కావాలన్నా మనం ఇస్తాం, బుక్ చేసుకోండి. మనం అమ్ముకునే వాళ్ళకి హోల్సేల్ రేట్ ఇవ్వాలని ఈ ఐటమ్ మనం కేవలం అంటే కేవలం 475 రూపాయలకి ఇస్తున్నాం.
475 rupees only.
475 only.
Okay okay
Linen magic quality చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది, వెయిట్ లెస్ ఉంటుంది. ఆఫీస్ వేర్ కి, ఫంక్షన్ కి అన్నిటికి కట్టుకోవడానికి బాగుంటుంది.
ఓకే
బాడీ హగ్గింగ్ లాగా ఉంటుంది. క్లాత్ మెత్తగా బాగుంటుంది. First point, number 1 cloth కేవలం 475.
okay
సెట్ వైజ్ కావాలంటే ఇస్తాము, లేదా మీరు రంగు పిక్ చేసుకుంటే ఆ రంగే పంపిస్తామండి.
okay sir.
Only 2 శారీస్ మేడం.
ఆన్లైన్లో అయితే ఎలా సార్?
కంప్లీట్ వీడియోలో ఏవైనా సరే 2 శారీస్
ఏ శారీస్ అయినా 2 శారీస్ తీసుకుంటే మనం కొరియర్ చేయగలం.
కొరియర్ చేస్తారు.
సిఓడి ఆప్షన్ ఉండదు మన దగ్గర. మా షాప్ టైమింగ్స్ వచ్చేటప్పటికి 10:30 నుంచి 8:30 వరకే ఉంటుంది.
ఓకే. Morning 10:30 to night 8:30 PM.
8:30 only. Me WhatsApp call చేసినా, మీరు మామూలుగా ఏదైనా ఇన్ఫర్మేషన్ కోసం ఫోన్ చేసినా 10:30 to 8:30లోనే మీరు ఫోన్ చేయండి.
ఓకే.
వేరే టైంలో మీరు చేస్తే మేము రెస్పాండ్ అవ్వలేము, మీకు కూడా ఇబ్బంది అవుతుంది. ఆ టైంలో మీరు ఫోన్ చేయండి. మీకు ఏదైనా కావాలంటే మేము వీడియో కాల్ చూపిస్తాం, అవకాశం ఉంటే ఐటము, లేదంటే మేము ఆన్సర్ చేస్తాము.
Okay sir.
కంపల్సరీగా ఆ టైంలో చేయండి.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
లెనిన్లోనే స్టోన్ వర్క్ చూపిస్తున్నాం మేడం.
ఓకే.
అవుట్ లైన్ work అంటారు దీన్ని. అవుట్ లైన్ వర్క్ కూడా ఎంబ్రాయిడరీ కాకుండా చక్కటి స్టోన్స్ తో వర్క్ చేశాడు.
యా, స్వరోస్కి బీడ్స్ తో డీర్స్ వస్తాయి.
సిరోష్కి వర్క్ అంటారు దీన్ని.
ఎస్.
ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్.
ఓకే.
ఇది కూడా pure linen digital print
okay అండి.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
వా, స్పెషల్ గా ఉంది.
చక్కటి జంగిల్ థీమ్ లాగా ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా చక్కగా సిరోష్కి వర్క్ ఇచ్చాడు. అప్ అండ్ డౌన్ డిజైన్ ఉంటుంది. ఇది వచ్చేసి blouse Part.
This one is blouse. Okay అండి.
1 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు. అందరికీ సరిపడా బ్లౌజ్ గా ఉంది. డిజైన్ కూడా స్మాల్ ఫ్లవర్స్ ఇచ్చాడు.
ఎస్.
చక్కటి ఎల్లో కలర్ మీద జంగిల్ థీమ్ వేశాడు, సిరోష్కి వర్క్. దీంట్లో మన దగ్గర 8 to 9 colours available ఉన్నాయి madam.
Okay.
Light facial colour ఇది, cream colour, royal blue colour, grey colour, dark grey, ఇది ఆనియన్ కలర్, పింక్ కలర్. ఇది కూడా మనకి వచ్చేటప్పటికి ఫేషియల్ కలర్. ఇది ఆలివ్ గ్రీన్.
Okay sir.
దాదాపు 9 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ ఒక్క శారీ కావాలన్నా మేము ఈ ఐటమ్ లో మీకు కొరియర్ చేస్తాము. సిఓడి ఆప్షన్ ఉండదు.
Okay.
Sari ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 600 మేడం, ఓన్లీ 600.
600 రూపీస్ ఉంది. ఓకే.
డిజిటల్ ప్రింట్ తో పాటు సిరోష్కి వర్క్ వస్తుంది, జంగిల్ థీమ్ డిజైన్ వస్తుంది, చిన్న జరీ బార్డర్ కూడా వచ్చింది.
చక్కగా చిన్న జరీ బార్డర్ వస్తుంది. అండ్ కంప్లీట్ శారీలో కూడా చెక్స్ ఉన్నాయి సార్, జరీ చెక్స్ ఉన్నాయి.
సెల్ఫ్ చెక్స్ లాగా ఉన్నాయి, సెల్ఫ్ లైన్సే మేడం, only self lines.
ఎస్, లైన్స్ ఉన్నాయి. Okay, lines.
Cloth కూడా చాలా స్మూత్ గా ఉంటుంది. చక్కగా ఆఫీస్ వేర్ కి బాగుంటుంది, ఫంక్షన్ కట్టుకోవడానికి కూడా బాగుంటుంది, ఇంకేమన్నా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది శారీ.
ఓకే.
శారీ ధర కేవలం 600. సెట్ వైజ్ కావాలన్నా ఇస్తాము, మీరు పిక్ చేసుకుంటే సింగిల్ కలర్ అయినా మేము కొరియర్ చేస్తాం మేడం.
Okay.
COD option ఉండదు.
Okay sir, next ఏం కలెక్షన్?
చక్కటి జార్జెట్ శారీస్ కి stone work madam, cut work కూడా వస్తుంది దీనికి.
okay. ఆన్లైన్ లో చాలా చాలా ట్రెండ్ అవుతున్న శారీస్ ఇవి అయితే.
ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఇది.
Yes.
చక్కటి butterfly design madam, design
Okay, cut work pattern లో మనకైతే బటర్ఫ్లై అయితే వస్తుంది. ఒకసారి చూసండి. ఇవన్నీ కూడా కంప్లీట్ గా స్వరోస్కి బీడ్స్. మంచి వైన్ కలర్ కి వైట్ కలర్ వి స్వరోస్కి బీడ్స్ వస్తాయి with butterflies.
white silver stone, చక్క బటర్ఫ్లై డిజైన్. ఈ డిజైన్ మెయిన్ హైలైట్ మేడం.
Beautiful అండి.
చక్కగా ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్ అవుతుంది. ఇదిగోండి ఆ స్టోన్ వర్క్ కూడా చూడండి, చక్కగా శారీ అంతా వచ్చింది.
ఎస్.
జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందా సార్ ఇది?
Pure georgette fabric.
And blouse కూడా స్లీవ్స్ దగ్గర వస్తుంది.
ఇది బ్లౌజ్ అమ్మ. బ్లౌజ్ కూడా చక్కగా హ్యాండ్స్ కి బటర్ఫ్లైలు వచ్చింది.
ఓకే ఓకే సార్.
దీంట్లో కూడా మన దగ్గర 7 to 8 colours available ఉన్నాయి. క్లాత్ చాలా లైట్ వెయిట్. ఇదిగోండి, ఇది olive green colour, pink colour, green colour, dark rani colour, royal blue, violet colour, wine colour.
అన్నీ మంచి dark shades. Red.
చక్కటి 8 కలర్స్ కూడా సూపర్ గా ఉన్నాయి. ఫుల్ డార్క్ షేడ్స్, అందరికీ నచ్చే రంగులు.
Okay.
ఇలా సెట్ వైజ్ కావాలన్నా 8 మనం పంపిస్తాము. లేదు మీకు 2 శారీస్ కావాలంటే మేము కొరియర్ చేస్తాము. సిఓడి ఆప్షన్ ఉండదు. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 550 rupees only madam.
550 rupees only.
Only 550.
Okay.
Butterfly design special.
Yes.
Sari చక్కగా లైట్ వెయిట్ వచ్చి కట్ వర్క్ వస్తుంది మొత్తం కూడా. శారీ అంతా కట్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కూడా బటర్ఫ్లై డిజైన్ వచ్చింది అంచులో.
Okay.
చాలా బాగుంటుంది శారీ.
అన్ని కలర్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి సార్, అన్ని డార్క్ కలర్స్.
స్పెషల్ గా ఉన్నాయి. ఈ దివాళీకి చాలా స్పెషల్ గా ఉంటుంది ఈ శారీ.
Yes.
ప్రత్యేకంగా మనం పెట్టాం ఈ rate 550 only.
Okay. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Georgette saris madam.
Okay.
Georgette saris లో కాపర్ బుట్ట.
కాపర్ బుటీస్.
ఇది మనం సిల్వర్ లో చూసాము, జరీలో చూసాము. ఇది ఈసారి కాపర్ బుట్ట వచ్చింది స్పెషల్ గా.
Yeah.
ఇది రిచ్ పళ్ళు మేడం.
వా,
శారీ అంతా కూడా చక్కగా టాజల్స్ కూడా ఇచ్చాడు శారీకి.
బ్యూటిఫుల్ టాజల్స్.
ఇదిగోండి. మొత్తం ఇది సిరోష్కి వర్క్ లాగా ఇస్తాడు. చక్కగా కాపర్ వర్కే ఇచ్చాడు అది కూడా.
యా,
మీకు బార్డర్ కూడా కాపర్ బుట్ట వస్తాడు.
ఇదంతా కూడా వీవింగ్ కదా సార్?
మొత్తం వీవింగ్ మేడం.
ఓకే.
ఇదిగోండి, ఇంకా స్మూత్ గా ఉంటుంది క్లాత్ కూడా సాఫ్ట్ గా ఉంటుంది.
బ్యాక్ సైడ్ కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఓకే.
దీంట్లో కూడా చాలా క్వాలిటీలు ఉన్నాయి. ఇది ఫస్ట్ క్వాలిటీ, జార్జెట్ లో ఫస్ట్ క్వాలిటీ.
ఎప్పుడు కూడా లక్ష్మీ వెంకటేశ్వరాలో ఫస్ట్ క్వాలిటీ ఐటమ్సే ఉంటాయండి, ఎవరు మిస్ అవ్వకండి.
అబ్బో చక్కటి బోర్డర్ చూడండి, బోర్డర్ షైనింగ్ చూస్తే చెప్పొచ్చు అది ఫస్ట్ క్వాలిటీ అని.
ఎస్.
చాలా సూపర్ గా ఉంటుంది శారీ.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా మనకి చాలా చక్కటి జరీతో ఇస్తాడు.
Okay sir.
కాపర్ జరీ ఇది కూడా బిగ్ సైజ్ వస్తుంది.
కంప్లీట్గా కాపర్ జరీ బిగ్ సైజ్ వస్తుంది.
కాపర్ జరీ మంచి లుక్ ఉంటుంది. హ్యాండ్స్ కి బార్డర్ కూడా వస్తుంది.
ఎస్. ఈ కలర్ వచ్చేసి మంచి dark navy blue colour.
Dark navy. దీంట్లో కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్సే వస్తాయి. ఇది వాషబుల్ కూడా క్లాత్, చక్కటి వాషబుల్ క్లాత్ ఇది.
Okay. Okay sir.
చక్కగా ఉంటుంది డైలీ వేర్ చేసుకోవడానికి కూడా. 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
Okay.
మనం చూపించిన నావీ బ్లూ కలర్ తో పాటు ఆలివ్ గ్రీన్ మేడం, ఇది మెరూన్ కలర్, ఇది వైలెట్ కలర్, ఇది రాణి కలర్, ఇది రామా గ్రీన్ డార్క్ కలర్.
Yes. Okay. Okay.
చక్కటి 6 కలర్స్ కూడా ఫుల్ డార్క్ కలర్స్, అందరికీ నచ్చే రంగులు. కాపర్ బుటా వస్తుంది జార్జెట్ లో, చక్కటి కాపర్ బార్డర్ వస్తుంది.
Okay.
శారీ బాగా లైట్ వెయిట్ వస్తుంది, టాజల్స్ వస్తాయి. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం 500 ఓన్లీ, only 500.
500 rupees only. Okay, చాలా బాగున్నాయి.
చాలా బాగుంటది క్లాత్. ఇలా సెట్ వైజ్ తీసుకెళ్ళి అమ్ముకోవచ్చు, లేదా మీకు 2 శారీస్ కావాలన్నా మేము కొరియర్ చేస్తాము. ఈ దివాళీకి చాలా స్పెషల్ గా ఉంటుంది శారీ, కేవలం 500.
Okay. Okay sir. Okay sir, next time collection చూపిపోతున్నారు.
Light weight fancy చీరలు, చక్కటి ఫేషియల్ కలర్స్ మేడం, మొత్తం కూడా లైట్ ఫేషియల్ కలర్స్.
ఓకే, లైట్ పేస్టల్ షేడ్స్ అన్నీ కూడా.
ఇదిగోండి పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది.
వా, ఓకే.
టాజిల్స్ వస్తాయి.
టాజల్స్ కూడా వచ్చింది శారీకి.
పళ్ళు వచ్చేసి షార్ట్ పళ్ళు.
షార్ట్ పళ్ళు, షార్ట్ రిచ్ పళ్ళు.
ఓకే.
ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుంది.
మంచి light sky blue colour,
Sky blue colour కి మళ్ళీ లోపల వీవింగ్ బుటా చూడండి బాగుంది.
వైట్ కలర్లో మనకైతే.
డిజిటల్ ప్రింట్ కూడా ఉంది మళ్ళీ.
ఎస్.
వీవింగ్ బుటా మీద డిజిటల్ ప్రింట్ శారీ.
ఓకే, బ్యూటిఫుల్ అండి.
ఇది కట్చంగ్ మేడం.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్,
బ్లౌజ్ కూడా చక్కగా 1 మీటర్ వరకు బ్లౌజ్ ఉంటుంది.
1 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు.
సెల్ఫ్లోనే మనకైతే బుట్టీస్ ఉన్నాయి.
చక్కగా సెల్ఫ్ బుట్టీస్ లాగా ఇచ్చాడు చూడండి.
ఎస్.
హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చాడు మేడం.
ఓకే,
చాలా సూపర్ గా ఉంది శారీ,
చాలా షైన్ అవుతుంది సార్. లోపల వీవింగ్ ఉంది కాబట్టి ఫ్లవర్స్ వీవింగ్.
షైన్ అవుతుంది. ఆ కలర్స్ కూడా అన్ని ఫేషియల్ కలర్స్, చక్కగా డిజిటల్ ప్రింట్ ఉంది.
ఓకే.
మళ్ళీ కింద బుటా ఉంది, వీవింగ్ బుటా ఉంది. చాలా క్లాస్ ఐటమ్ ఇది, షోరూమ్ ఐటమ్. ఇదిగోండి ఈ డిజైన్ లో 6 ఫేషియల్ కలర్స్ వస్తాయి. ఇది అనదర్ డిజైన్, సెకండ్ డిజైన్ ఇది.
ఓకే,
ఇది కూడా మీకు చక్కటి 6 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఏ ప్యాటర్న్లో అయినా కూడా సేమ్ కలర్స్ ఉంటాయి, 6 colours.
సేమ్ కలర్స్ ఉంటాయి, Design మారుతుంది.
Okay. ఓకే,
ఇదిగోండి ఇది కూడా ఇలా షార్ట్ పళ్ళు వస్తుంది.
beautiful.
ఇలాగే శారీ మొత్తం వస్తుంది.
This one is light baby pink colour.
Baby pink Shades అన్ని అందరికీ నచ్చే రంగులు మేడం.
Okay sir.
అన్ని ఫేషియల్ కలర్స్, స్పెషల్ కలర్స్. నిజంగా చెప్పాలంటే 6 colours కూడా చాలా బాగుంటాయి.
Yes. ఓకే.
మీకు ఏ కలర్ కావాలన్నా మేము పంపిస్తాము. మినిమం 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇంట్లో మనం కొరియర్ చేయగలుగుతాము. సిఓడి ఆప్షన్ ఉండదు. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 599 మేడం, ఓన్లీ 599.
599 rupees only. Okay.
చాలా లైట్ వెయిట్ శారీ, డిజిటల్ ప్రింట్ వచ్చింది, fancy sari, fancy colours, tassels కూడా వచ్చినాయి మేడం.
Okay.
Digital print లో చక్కటి వీవింగ్ బుటా కూడా వచ్చింది.
Okay sir.
Sari చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. కేవలం అంటే కేవలం 599 కే ఇస్తాం.
Okay.
ఇలా సెట్ వైజ్ కావాలన్నా ఇస్తాము, మీకు 2 పీసెస్ కావాలన్నా ఇస్తాం మేడం.
Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
చక్కటి బ్లౌజులు మేడం, రా Silk బ్లౌజులు, చక్కటి హ్యాండ్ వర్క్ చేసిన ఇవన్నీ కూడా Stone work, hand work, మగ్గం వర్కులు అన్ని చేసిన బ్లౌజులు చాలా అంటే చాలా స్పెషల్ రేట్లో తీసుకొచ్చాం మనం.
Okay. Okay. ఓకే.
ఎవరైనా సరే 10 పీసులు తీసుకోవాలి. ఇలా బండిల్స్ ఉంటాయి. హోల్సేల్ అమ్ముకునే వాళ్ళైనా పర్సనల్గా తీసుకుందామన్నా సరే 10 పీసెస్ తీసుకోవాలి. ఈ ఐటమ్కి వీడియో కాల్, వాట్సాప్ ఏమి ఉండవండి. ఇది ఓన్లీ ఆఫ్లైన్కే ఇస్తున్నాం మనం, ఆన్లైన్ కూడా లేదు ఈ ఐటమ్కి. ఈ ఏ కట్ట తీసుకున్నా 10 పీసులు ఉంటాయి దీంట్లో. 10 పీసులు తీసుకోవాలి. 10 పీసులు తీసుకున్న వాళ్ళకి మనం కేవలం అంటే కేవలం 550 రూపాయలకి ఇస్తున్నాము. చక్కగా 100 రూపీస్ ఇంటికాడ ఎవరైనా అమ్ముకోవచ్చు ఈ బ్లౌజులు. కేవలం అమ్ముకునే వాళ్ళ కోసం ఈ రేటు కూడా పెట్టాము. ఇదిగోండి బండిల్స్ చూడండి, మీకు ఏ బండిల్ కావాలన్నా ఇస్తాం మేము.
మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా సప్లై చేస్తామండి.
ఆన్లైన్ అయితే లేదండి, ఓన్లీ ఆఫ్లైన్.
ఆన్లైన్ లేదు దీనికి, ఆఫ్లైనే. షాప్కి వచ్చి చూసుకొని తీసుకోండి.
Okay
ఇలా 10 10 బండిల్స్ ఉంటాయి, ఏ బండిలైనా తీసుకోండి. కేవలం అంటే కేవలం 550 రూపాయలు 10 పీసెస్ బ్లౌజులు. ఇదిగోండి, ఇంకా కలర్ చార్ట్ ఇన్ని ఉన్నాయి మీకు. మీకు ఏ కావాలన్నా ఇస్తాం మేము.
okay
ఖచ్చితంగా బండిల్ తీసుకోవాలి, ఏ బండిల్ అయినా తీసుకోవాలి. ఇదిగోండి, ఈ స్పెషల్ బ్లౌజులు ఓన్లీ 80 పాయింట్సే ఉంటాయి.
ఓకే
శారీ పన్నా ఉంటుంది, హ్యాండ్స్కి వర్క్ వస్తుంది, కంపల్సరీగా హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
okay.
ఇదిగోండి, బ్లౌజ్ కూడా ఇలా రా సిల్కే వస్తుంది ఎక్కువ.
క్వాలిటీ చాలా బాగుంటుంది రా సిల్క్ కాబట్టి.
క్వాలిటీ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే
శారీ పన్నా కాబట్టి బ్లౌజ్ సరిపోతుంది. ఇదిగోండి, ఇక్కడ number of colours, number of designs ఉన్నాయి. దీపావళి ఆఫర్ కింద మనం ఇస్తున్నాము. కేవలం అంటే కేవలం 550 రూపాయలు. త్వరగా వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాం madam.
okay okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Mangalagiri cotton dress material madam, చాలా స్పెషల్ ఐటమ్ ఇది.
Okay. హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్, మొత్తం హ్యాండ్లూమ్, చక్కగా ప్లెయిన్ మీద చక్కగా జరీ బోర్డర్ వస్తుంది.
ఓకే
ఇదిగోండి, దీంట్లో కలర్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇది సైజ్ కూడా బిగ్ సైజ్ వస్తుంది, 2.5 మీటర్ పక్కాగా వస్తుంది.
ఓకే
చూడండి, లెంగ్త్ బాగా వస్తుంది. XXXL వాళ్ళకి కూడా మనకి డ్రెస్ మెటీరియల్ చక్కగా సూట్ అవుతుంది.
ఓకే.
మొత్తం ప్లెయిన్ కల్నేత వస్తుంది, ప్యూర్ కాటన్ హ్యాండ్లూము, చక్కటి జరీ బార్డర్, 2.5 మీటర్ పక్కాగా వస్తుంది టాప్. ఇదిగోండి, బాటమ్ వచ్చేటప్పటికి ఇలా ఆపోజిట్ కలర్ వస్తుంది.
ఓకే.
ఇది కూడా 2.5 మీటర్ వస్తుంది. చాలా మంది డ్రెస్సులు సరిపోవట్లేదని చెప్తున్నారు వేరే ఐటెంలో. ఇది మనకి చక్కగా 2.5 మీటర్ వచ్చి వస్తున్నాయి దీంట్లో.
ఓకే. డ్రెస్ మెటీరియల్స్ అయితే చక్కగా మనకి ఇష్టం వచ్చినలాగా కస్టమైజ్ చేయించుకోవచ్చు.
డ్రెస్ కుట్టుకోవచ్చు, కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి చున్నీ మేడం.
ఎస్. యా.
చున్నీ కూడా చక్కగా బాటమ్ కలరే వస్తుంది, చక్కగా టాజల్స్ కూడా వస్తాయి.
జరీ బార్డర్ వస్తుంది, టాజిల్స్ వస్తాయి.
లైట్ వెయిట్, మెత్తగా బాగుంటుంది క్లాత్.
ఓకే ఓకే.
ఇదిగో దీంట్లో మన దగ్గర 8 to 9 colours ఉన్నాయి. అన్నీ కూడా లైట్ కలర్సే వస్తాయి దీంట్లో. దీంట్లో వచ్చేదే స్పెషల్ గా లైట్ కలర్స్. ఈ డ్రెస్ మెటీరియల్ యూజ్ ఏంటంటే మెయిన్ కాలేజీల్లో, యూనివర్సిటీలో ఇంటర్వ్యూస్ చేస్తారు. ఆ ఇంటర్వ్యూ చేసిన టైంలో ఈ ఐటమ్ ఖచ్చితంగా యూజ్ చేస్తున్నారు పిల్లలు.
ఓకే. మంచి క్లాస్గా అండ్ రిచ్ లుక్ ఉంటుంది.
చాలా Class, rich, high Look ఉంటుంది.
Okay. ఎస్.
ప్రత్యేకంగా మనకి ఇంటర్వ్యూల కోసం అడుగుతున్నారు ఈ డ్రెస్ మెటీరియల్.
ఓకే.
ఈ మనకి ఎప్పుడో ఒకసారి వస్తాయి, వాళ్ళు వచ్చినాయి కాబట్టి వెంటనే మనం చూపిస్తున్నాము. కావాల్సిన వాళ్ళు వెంటనే సంప్రదిస్తే మనం ఇవ్వగలుగుతాం. ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 500 only madam.
500 rupees only.
Handloom cotton dress material with zari border, చక్కటి అఫీషియల్ ఐటమ్ ఇది.
ఓకే
కేవలం అంటే కేవలం 500కే ఇస్తున్నాం madam, only 500.
okay
Colours చూడండి, 8 to 9 colours ఉన్నాయి. చక్కగా టాజల్స్ వస్తున్నాయి. బిగ్ సైజ్ టాప్ వస్తుంది, 2.5 మీటర్ టాప్ ఖచ్చితంగా వస్తుంది.
ఓకే అండి.